ఉన్నాడు, దావీదు ఉన్నాడు, యేసు ప్రభు వారి శిష్యులు అపోస్తులు పన్నెండుగురు ఉన్నారు. అందులో ముఖ్యమైన వాడు పౌలు ఉన్నాడు. ఎవరినన్నా బైబిల్ దేవుడని పిలిచిందా? ఎవరిని? మోషే లాంటి గొప్ప వాళ్ళ ప్రవక్తలు అంది, వీళ్ళనేమో శిష్యులంది. ఎవ్వరికి దైవత్వాన్ని బైబిల్ ఆపాదించలేదు. మొదటి నుంచి ఒక్క ఆయన్నే దేవుడు అని చెప్పింది బైబిల్. ఆయనే ప్రభు అయినా యేసుక్రీస్తు వారు. గమనించండి, మీకు అర్థమైపోద్ది. అన్ని గ్రంథాలు తిరగజేస్తే కొన్ని గ్రంథాలు చూసినప్పుడు అందరూ దేవుళ్ళే, అన్నిటికీ దైవత్వాన్ని ఆపాదించింది. కానీ బైబిల్ ఎప్పుడు దేవుడి విషయంలో బైబిల్కి ఒక స్టాండర్డ్ ఉంది. అదేంటంటే దేవుడు ఒక్కడే, ఆయనే సమస్తమును సృజించాడు. మోషేని దేవుడు అనొచ్చు, మోషే దేవుడు. తర్వాత అబ్రహాము కూడా దేవుడే, ఇస్సాకో దేవుడు, యాకోబో దేవుడు, ఏలియా ఒక దేవుడు. ఎందుకంటే ఏలియా ప్రార్థన చేస్తే అగ్ని దిగి వచ్చేసింది, అగ్ని దేవుడు అని పెట్టొచ్చు ఏలియాకి. హల్లెలూయా.